Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
రాజకీయ ఘర్షణలతో గత మూడు రోజులుగా అట్టుడుకుతున్న పల్నాడు జిల్లా ఇప్పుడిప్పుడే తేరుకుంటోంది. పోలీసు ఉన్నతాధికారులు శాంతి భద్రతలను అదుపులోకి తెస్తున్నారు. ఐజీ, ఎస్పీ మాచర్లలోనే మకాం వేయడంతో పాటు అదనపు బలగాలను మోహరింపజేసి పరిస్థితిని చక్కదిద్దుతున్నారు. శాంతి భద్రతలు ఒకంత అదుపులోకి రావడంతో ఇప్పుడిప్పుడే తమ తమ పనులలో నిమగ్నమవుతున్న నిమిత్తమవుతున్నారు జనం. ప్రస్తుతం పల్నాడు జిల్లా ప్రధాన పట్టణాల్లో భారీగా పోలీసులు మోహరించారు. మాచర్లలో పదిహేను వందల మంది బలగాలను మోహరింపజేసి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తున్నారు. మరో మూడు రోజుల పాటు వ్యాపార దుకాణాలు తెరవద్దంటూ ఆదేశాలు జారీ చేశారు. అలాగే పట్టణంలోకి ప్రవేశించే మార్గాల్లో ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. కొత్త వ్యక్తులపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు. కారంపూడి, గురజాల, పిడుగురాళ్ల, దాచేపల్లి పట్టణాల్లో కూడా భారీగా పోలీసులు మోహరించారు. గ్రామాల్లోనూ పోలీసులు ఫుల్ అలర్ట్ గా ఉన్నారు. అటు పోలీసుల తనిఖీల్లో పిన్నెల్లిలో పెద్ద ఎత్తున బాంబులు దొరకడం తీవ్ర కలకలం రేపుతోంది. వైసీపీ, టీడీపీ నేతల ఇళ్లలో ఈ బాంబులను గుర్తించారు పోలీసులు. పలువురిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. మరోవైపు అల్లర్లపై ఇరు పార్టీల నేతల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. అల్లర్లకు కారణం మీరంటే మీరంటూ నేతలు ఒకరినొకరు దూషించుకుంటున్నారు. మరింత సమాచారం TV9 ప్రతినిధి నాగరాజు అందిస్తారు. నాగరాజు, గత మూడు రోజులుగా పల్నాడు జిల్లా అట్టుడుకుతోంది. తాజాగా ఇప్పుడు రెండు పార్టీలకు చెందిన కొంతమంది ఇంట్లో ఈ బాంబులు దొరకడం కూడా కలకలం రేపుతోంది. దానికి సంబంధించి పోలీసుల ఎంక్వైరీలో ఎలాంటి విషయాలు బయటకు వస్తున్నాయి?
అయితే ప్రధానంగా పిన్నెల్లి గ్రామం అనేది ఒక సమస్యాత్మక గ్రామం. గతంలో కూడా గత ఐదేళ్లు కూడా ఎప్పుడు ఈ పిన్నెల్లి గ్రామం వార్తల్లో ఉంటూ వస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ ఎన్నికలకు ముందు అక్కడ పటిష్టమైన పకడ్బందీ చర్యలు తీసుకుని ప్రశాంతంగా పోలింగ్ జరిగేలా చర్యలు అయితే తీసుకున్నారు కాబట్టి పోలింగ్ కూడా ప్రశాంతంగా జరిగింది. అయితే పోలింగ్ తర్వాత జరుగుతున్న వర్ష వెంట ఘటనలతో పిన్నెల్లిలో కూడా పోలీసులు అప్రమత్తమయ్యారు. ఆ గ్రామానికి వెళ్ళి సోదాలు నిర్వహించారు. ఈ సోదాలు నిర్వహిస్తున్న క్రమంలోనే పలువురు ఇళ్లలో కూడా బాంబులు దొరకడం కలకలం రేపింది. అయితే సాధారణంగా ఎన్నికల సమయంలో పల్నాడు ప్రాంతంలో నాటు బాంబులు దొరకడం అనేది అటు పోలీసులకి అక్కడున్న స్థానికులు కూడా కొత్తేమి కాదు. కానీ ఈసారి ఏకంగా పెట్రోల్ బాంబులు దొరకడం కలకలం రేపింది. మొన్న మధ్య పోలింగ్ జరిగిన రోజు కూడా చూసాం మనం. పదమూడో తారీఖున పోలింగ్ ముగిసిన తర్వాత తంగడి గ్రామంలో పెద్ద ఎత్తున పెట్రోల్ బాంబులు వేసుకున్నారు. పెట్రోల్ బాంబులు వేసుకోవడంతోనే ఒక్కసారిగా వాహనాలన్నీ కూడా తగలబడిపోయిన నేపథ్యం కనిపించింది. ఈ నే ఈ క్రమంలోనే ఈ రోజు ఏకంగా పెట్రోల్ బాంబులు ఒక ట్రేలో సర్దిపెట్టి నీట్గా ఉంచిన ట్రైన్ మొత్తం కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అయితే ఈ పెట్రోల్ బాంబులు ఎవరు తయారు చేస్తున్నారు, ఎలా తయారు చేస్తున్నారు అనే అంశాల మీద కూడా పోలీసులు దర్యాప్తు చేస్తూ ఒక వ్యక్తిని గుర్తించి అతన్ని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇవాళ మొత్తం పల్నాడు మొత్తం మీద కనుక పరిశీలిస్తే పూర్తిగా శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయి. అదేవిధంగా కూడా ఉద్రిక్తతలు తగ్గాయి. మరొక వైపు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఆంక్షలు అమలు చేస్తున్నప్పటికీ కూడా కొన్ని పట్టణాల్లో మాత్రం సాధారణ జీవనం నెలకొంది. ప్రజల రాకపోకలు కూడా సాధారణ స్థాయికి చేరుకుంటున్నాయి. ఒక్క మాచర్ల పట్టణంలో మాత్రం ఇంకా షాపులు తీసేందుకు పోలీసులు ముందుకు రావటం లేదు. కానీ తాము మాత్రం ఎటువంటి ఆదేశాలు జారీ చేయలేదు, షాపులని క్లోజ్ చేయాలని చెప్పేసి పోలీసులు చెబుతున్నప్పటికీ స్థానికులు మాత్రం పోలీసులకు సహకరిస్తూ అక్కడున్న షాపులన్నింటినీ కూడా క్లోజ్ చేయడం జరిగింది. మిగతా పట్టణాల్లో ప్రశాంత వాతావరణం నెలకొంది. మూడవ రోజు పిన్నెల్లిలో బాంబులు తప్పితే ఎటువంటి చిన్న అల్లర్లు కానీ గొడవలు కానీ చోటు చేసుకోకపోవడంతో పోలీసులు ఊపిరి పీల్చుకుంటున్నారు. అదేవిధంగా ప్రజల్లో కూడా కొంత భయాందోళనలు తగ్గాయి. రేపటి నుంచి సాధారణ జీవనం నెలకొంటుందని అటు పోలీసులు భావిస్తున్నారు. స్థానికులు కూడా ఎక్కడికక్కడ పోలీసులకు సహకరిస్తూ పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు రోడ్ల మీదకి వచ్చి గొడవలకు దిక్కుండా కొంత సమన్వయం అయితే పాటిస్తున్నారు.
Right
కాబట్టి రేపట్లో పూర్తి స్థాయి ప్రశాంతత ఏర్పడే అవకాశం కనిపిస్తుంది.
right Nagaraju.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.